నమస్తే అండి. ఈ మొక్క చూసారా? మందారం మొక్క. పోయిన సంవత్సరము గుబురుగా చాలా పెద్ద చెట్టు అండి ఇది. కానీ ఇక్కడ అంతా ఎండిపోయి ఇలా అయిపోయింది. దీన్ని ఇప్పుడు మళ్ళా మనము ఎలా రికవరీ చేయాలో చూద్దాము. రెండు రూపాయలతోనే మనము దీనికి మళ్ళా ప్రాణం పోయొచ్చు. ఇదండి, ఇది ఏదైనా తీసుకోండి, రెండు రూపాయలు ఖర్చు పెడితే చాలు. ఏ ప్యాకెట్ అయినా తీసుకోండి, పర్వాలేదు. ఈ ప్యాకెటే అని ఏమీ లేదు. ఇలా ముందు మట్టి అంతా గుల్లగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్యాకెట్ అండి ఇది. ఒక చేత్తో మళ్ళీ చింపలేము కాబట్టి ముందే ఇక్కడ ఓపెన్ చేసి పెట్టాను. ఇలా ఒకే చోట లేకోకుండా ఇలా చుట్టుకారం వేసేయండి, సరిపోతుంది. వేసిన తర్వాత మళ్ళీ మట్టి ఇలా ఏదన్నా ఒకటి కడ్డీ తీసుకొని లేదా కర్రపుల్ల తీసుకొని ఏదో ఒకటండి. ఇంట్లో ఏమీ లేకోకుంటే మన స్పూన్లు ఉంటాయి, వాటితో అయినా. చాకు వద్దండి, చాకుతో చేసేటప్పుడు ఏమన్నా వేర్లందు టచ్ అయితే కట్ అవుతాయి. మన స్పూన్ అయినా పర్వాలేదు, గెరిటైనా పర్వాలేదు. అలా ఏమీ లేకపోతే ఏది ఉంటే దాంతో ఇలా మొత్తం చేసేసి పెట్టేయండి. తర్వాత కొద్దిగా వాటర్ ఇస్తే మనము చెట్టు ఎలా మళ్ళీ గ్రోత్ వస్తుందో ఇంకో వీడియోలలో అప్డే అప్డేట్ ఇస్తానండి. అప్పుడు చూడండి మీరే చేంజ్, నమ్మలేని నిజం అన్నమాట. ఇలా ఏదో ఒక కాఫీ పొడితో కానీ మందారం మొక్క బతికించుకోవచ్చు. అలాగే గులాబీ మొక్క కూడా బతికించుకోవచ్చు అండి. కానీ ఏదో ఒక కాఫీ పొడి వేయడం వలన పూలు కానీ విపరీతంగా పూస్తాయి. గులాబీ మొక్కలు, కనకాంబరము, చామంతి ఇలా ప్రతి పూల మొక్కలకు కానీ వేయచ్చండి. మందారం మొక్క నాకు గ్రోత్ బాగలేదు కాబట్టి నేను మందారం మొక్కతో మీకు ఈ కాఫీ పొడి వేసి చూపిస్తున్నాను. నా వీడియో ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.